తీర్పు తీర్చడం వలన దయాదాక్షిణ్యములు
ఆ దయాదాక్షిణ్యము చూపుట వలన నిన్ను ప్రధానము.
నిన్ను ప్రదానం చేసుకు చేసుకొనును.
మనలో నీతిని బట్టి దేవుడు మనల్ని పిలవలేదు. అర్థమైందా? ఎలాగా మనం నీతిమంతులు అని దేవుడు పిలవలేదండి. నమ్మకంగా బ్రతుకుతామని, నమ్మకమైన దేవుని యొక్క సన్నిధిలో జీవిస్తామని దేవుడు మనల్ని పిలిచాడు. మరి ఎంతవరకు మనం నమ్మకంగా జీవిస్తాం ఒకసారి ఆలోచించండి. ఎంతవరకు మనము నమ్మకంగా దేవుని కొరకు కదా ఆలోచించు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటాడు, ఒక మాట చెప్తాను. యోహాను సువార్త, సారీ యోహాను పత్రిక, యోహాను పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము పదిహేడవ వచనం.
లోకమును లోకమును దాని ఆశయు
ఆ లోకమును దాని ఆశలు గతించిపోతున్నవి, ఆ
కానీ దేవుని చిత్తమును జరిగించువాడు
దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము జీవించేమంటాడు.
నిరంతరము నిలుచును.
ఏ ఎవరి చిత్తాన్ని నెరవేర్చాలి? దేవుడు ఎందుకు పిలిచాడు మనల్ని? ఆయన చిత్తమును నెరవేర్చటానికి మనల్ని పిలిచినాడు. కనుక ఏం చేయాలంట? ఆయన చిత్తమునకు లోబడి నమ్మకమైనటువంటి బిడ్డలుగా బ్రతకాలని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. నమ్మకమైనటువంటి వాడు ఎలాంట? దేవుని చిత్తాన్ని నెరవేర్చేవాడు ఏంటంట? నిరంతరము కూడా ఏమవుతాడు? నిరంతరం కూడా జీవించేవాడు, జీవించేవాడుగానే ఉంటాడు. నమ్మకం అంటే ఏంటి చెప్పండి అసలు? నమ్మకం అంటే ఏంటి చెప్పండి? ఎవరైతే నిన్ను నమ్మారో వారి యొక్క నమ్మకాన్ని ఆ నమ్మకాన్ని నిలబెట్టేవాడే నమ్మకమైన వాడు. అంటే ఎవరైనా మనం నమ్మారనుకోండి, మన మనం నమ్మారు కాబట్టి మనం ఏం చేయాలి? ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడు కూడా మోసం చేయకూడదు. నమ్మిన వాని యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకూడదు అంటాడు. చాలా సందర్భాలు అంట కదా, నేను నిన్ను ఎంత నమ్మాను కదా, పిల్లలతో అనొచ్చు, భార్యతో అనొచ్చు, భర్తతో అనొచ్చు, ఎవరైనా సరే కదా, ఏమంటారు? నేను నిన్ను నిజంగా ఎంత నమ్మాను, నా ప్రాణము కంటే ఎక్కువగా నిన్ను నమ్మాను అంటాడు. ఆ నమ్మకాన్ని నిలబెట్టడమే నమ్మకం అన్నమాట. నమ్మిన వారి యొక్క నమ్మకాన్ని నిలబెట్టగలిగినటువంటి వారుగా ఉండాలి. దేవుడు మనల్ని నమ్మ నమ్మకమైన వారని దేవుడు పిలిచాడు.
నీతిమంతులు అని పిలవలా, నా బిడ్డలు నమ్మకమైనటువంటి వారుగా జీవిస్తారని పిలిచాడంట. మరి నీవు ఎలా ఎలా నమ్మకంగా జీవిస్తున్నావు ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరిని నేను ప్రశ్నిస్తున్నాను ఈ సందర్భంలో, నాతో సహా. ఎంత నమ్మకంగా దేవుని కొరకు మనం జీవిస్తున్నాం? నీ కొరకు తన ప్రాణాన్ని కదా, తన ప్రాణాన్ని రక్తాన్ని ధారపోసినటువంటి ప్రభువుకి నువ్వెంత నమ్మకంగా జీవిస్తున్నావు? నీవు రక్షించబడిన తర్వాత, రక్షించబడక ముందు వేరే, నీవు మారు మనసు పొంది నీవు రక్షించబడిన తర్వాత, బాప్తిసం పొందిన తర్వాత నీవు దేవుని కొరకు ఎంత నమ్మకంగా జీవిస్తున్నావో ఒకసారి ఆలోచించు. రాత్రికాల సమయంలో పిల్లలు ఏం చే ఏంటంటే నమ్మకం అంటే ఏంటి చెప్పండి? నమ్మకం అంటే ఏంటి? నమ్మకం అంటే నమ్మిన వాని యొక్క నమ్మకాన్ని నిలబెట్టడమే, కాపాడటమే నమ్మకం. దేవుడు మనం నమ్మి పిలిచాడు కనుక, దేవుడు మనం నమ్మి పిలిచి రక్షించాడు కనుక, రక్షించబడినటువంటి నీవు రక్షించినటువంటి వారికి ఏం చేయాలంట? నమ్మకంగా బ్రతకాలి. ఎందుకంటే ఆయన బాప్తిసం ద్వారా నిన్ను ఏం చేయాలంట? ప్రదానం చేసుకున్నాడు కనుక ఇప్పటి నుంచి, ఎప్పటి నుంచి మనం రక్షించబడిన నాటి నుంచి, ఇప్పటి నుంచి ఏంటంట నీవు నిత్యము నాకుండునట్లుగా. ఏంటంట? ఏమైనా అర్థమవుతుందా? అర్థమవుతుందా? అర్థమైపోతుందా? అర్థమవుతుందా? పోవట్లేదుగా. అంటే మీరు మౌనంగా నా యొక్క చూస్తుంటే అర్థం అవట్లేదు నాకు కదా. ఏం చేయాలంట? ఎవరైతే మనం నమ్మి పిలిచారో ఆ నమ్మి పిలిచిన వారికి ఏం చేయాలంట? నమ్మకంగా నమ్మకంగా బ్రతకాలంట. ఎందుకనంటే ఈ లోకము, లోకం యొక్క ఆశలు గతించిపోతున్నాయి. ఇంకా ఈ లోకంలో లోకాశలను కొట్టుకొని పడితే నిన్ను పిలిచినటువంటి నమ్మకమైన వాడు నిన్ను పిలిచి నిన్ను రక్షించుకొని ఆ నిన్ను ప్రదానం చేసుకున్నటువంటి వాడికి నువ్వు నమ్మకంగా జీవించకపోతే ఇంకేముంది? ఇశ్రాయేలులు దేవునికి ఆయన స్వాస్యం అనుకున్నాడు. ఆయన స్వాస్యమని వారిని పిలిచాడు. అయితే వారు నమ్మక ద్రోహులయ్యారంట. ఏమయ్యారు? నమ్మక ద్రోహులయ్యారు. కనుక నేను వారిని శిక్షిస్తాను, వారిని గద్దిస్తాను. కనుక హోషేయ నువ్వెళ్ళి ఏం చేస్తాడంట? ఆ వ్యభిచారంతో పట్టబడిన ఆ వ్యభిచారంలో ఉన్నటువంటి ఆ స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. ఆ ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఉంది, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఏమని పిలిచాడు ఆయన? ఇప్పటి నుండి ఆ, నిత్యము నాకుండునట్లుగా అని ఆయన ప్రదానం చేసుకుంటే, పిల్లలు పుట్టిన తర్వాత ఆ తర్వాత ఏంటంట, మరలా ఆమె ఏం చేసిందంట, మరలా వ్యభిచార వృత్తిలోకి వెళ్ళిపోయింది. గోమేరు ఏమైంది? మరలా వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. ఆమె ఏ స్థితిలోకి ఉందో ఆ స్థితిలోంచి మరలా ఆ యొక్క పరిస్థితికి వెళ్ళిపోయింది. ఆ పరిస్థితికి వెళ్ళిపోయినప్పుడు ఆ ప్రవక్త విలపిస్తున్నాడు. ఆ ప్రవక్త విలపిస్తున్నాడు, అయ్యో నేను ఎంత నమ్మకంగా ఎంత నమ్మకంగా నేను నిన్ను ప్రదానం చేసుకున్నానే, మరలా నీవు ఆ యొక్క వ్యభిచార సంబంధమైనటువంటి ఊబిలోకి తిరిగి వెళ్ళిపోతున్నావని ప్రవక్త ఏడుస్తూ ఉన్నాడంట. చాలా ఘోరంగా ఏడుస్తున్నప్పుడు, ప్రభువా ఏంటి నాయన నాకు ఈ స్థితి, ఏంటి ప్రభువా అని అడిగితే అప్పుడు ఆయన అంటాడు, ప్రవక్త నీకు జరిగిన దానికే నువ్వు ఇంతగా ఏడుస్తున్నావు అంటే మరి నేనేమవ్వాలి? చూడండి ఒకసారి ఇర్మియా గ్రంథం, ఇర్మియా గ్రంథం, ఇర్మియా గ్రంథం పదమూడవ అధ్యాయం, పదమూడవ అధ్యాయం పదకొండవ వచనమా చూడు ఒకసారమ్మా.
నాకు కీర్తి స్తోత్ర మహిమలు కలుగుటకై ఏనండి.
నాకు కీర్తి స్తోత్ర మహిమయు
పదిహేడు చూడు లేకపోతే
అయినను మీరు ఆ మాట విననల్లని ఎడల మీ గర్వమును బట్టి నేను చాటున ఏడ్చుదును.
మీ గర్వమును బట్టి ఏం చేస్తున్నాడంట ప్రవక్త విలపిస్తున్నాడు. ఏంటి నా దుస్థితి, ఏంటి నా పరిస్థితి, నేను ఎంతో నమ్మకంగా చూశాను కదా, ఎంతో నమ్మకంగా వ్యభిచారాన్ని తెలిసినా కూడా నేను పెళ్లి చేసుకున్నాను కదా, నాకు ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఆమె ఎక్కడికి వెళ్ళిపోయిందంట, మరలా తన యొక్క వ్యభిచార వృత్తిలోకి భర్తను వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ప్రవక్త విలపిస్తున్నప్పుడు దేవునితో మొరపెట్టుకుంటున్నాడు, ఏంటి ప్రభువా నా యొక్క ఇంత దీన స్థితిలో, ఇంత భయంకర పరిస్థితుల్లో నా యొక్క జీవితం ఏంటి ఇలాగ అయిపోయింది అన్నప్పుడు అప్పుడు అన్నాడు, మరి నేనెవరికి చెప్పుకోవాలి? ఎవరు అంటున్నాడు ఈ మాట? దేవుడు అంటున్నాడు. మరి నేనెవరికి చెప్పుకోవాలి? మనకి ఏదైనా కష్టం కలిగితే మన వాళ్ళకి చెప్పుకుంటాం, ఎవరో మన ఇరుగు పొరుగు వాళ్ళకి చెప్పుకుంటాం, మన బంధువులకో స్నేహితులకో అన్నదమ్ములకో అక్క చెల్లెలకో తల్లిదండ్రులకో ఎవరికో వాళ్ళకి మనం చెప్పుకొని మన బాధ యొక్క నివారణ పొందుతాం. మరి దేవుడు ఎవరికి చెప్పుకుంటాడు? ఏంటంట, మీ యొక్క
గర్వమును బట్టి
మీ యొక్క గర్వమును బట్టి నేను చాటున ఏడుస్తున్నాను.
నేను చాటున ఏడ్చుదును.
అంటే నీవు నేను చేసేటువంటి అతిక్రమాలు, నీవు నేను మనము మనం నీతి తప్పను తప్పిన తప్పిన దాన్ని బట్టి ఏం చేస్తున్నాడు దేవుడు? దుఃఖిస్తున్నాడు అంటే చాటు నేడుస్తున్నాడంట. నీకు తెలుసా విషయం? మనం ఎప్పుడైతే నీతి తప్పుతున్నామో, లేక దేవుని విడిచిపోయి వ్యర్థమైన వాటి వైపు తిరుగుతున్నామో, లేక దేవుని విడిచిపెట్టినటువంటివి లోక సంబంధమైనటువంటి వాటి వైపు తిరుగుతున్నామో, అప్పుడు ఏం చేస్తాడంట? దేవునికి నువ్వు దుఃఖాన్ని కలిగించిన వాడు అవుతున్నావు. నీకు నాకు తెలియకపోవచ్చు కదా. సాక్షాత్తు దేవాది దేవుడు చెబుతున్నటువంటి మాట అంటే మనము పాపము చేసిన ప్రతిసారి, మనం ఏంటంట దారి తప్పిపోయిన ప్రతిసారి, లోక సంబంధంగా పడిపోయిన ప్రతిసారి ఎవరికి దుఃఖాన్ని కలిగిస్తున్నాం? అర్థమవుతుందా మీకు మాట? నా మాట మీకు అర్థమవుతుందా? మీరేంటో చాలా సైలెంట్గా ఉన్నారు. అర్థమైందో అర్థం కాలేదో కూడా నాకు అర్థం కావట్లేదు. కాస్త చురుగ్గా ఉండాలి. మీకు టక్కన మీరు సమాధానం చెప్తే నేను ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది. అర్థమైందా? ఎవరు ఎవరిని దుఃఖపరుస్తున్నాం మనం? దేవుడు ఎలాంటి వాడంట? నమ్మకమైన వారి కొరకు చూస్తున్నాడు. ఏమన్నాడు? మళ్ళీ ఒకసారి చదవండి, నూట ఒకటవ కీర్తన ఆరో వచనం. ఎవరి కొరకు చూస్తున్నారు?
నా యొద్ద నివసించునట్లు
నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారు నేను కనిపెడుతున్నా.
దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను.
అంటే మరి నీవు నేను మనతో ఆయనతో ఉండాలంటే మనం నమ్మకస్తులుగా ఉంటున్నామా, లేక దేవుని దుఃఖపరిచే వారుగా ఉంటున్నామా? దేవునిని ఆ దుఃఖపరిచేటువంటి వారుగా, దేవునికి వేదన కలిగించే వారుగా మనం మిగిలిపోతున్నామేమో ఒకసారి ఆలోచించండి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియమైన సహోదరి సహోదరు, ఈ రాత్రికాల సమయంలో ఏది మన యొక్క పరిస్థితి, మన స్థితి ఎలా ఉంది? ఇంకా దేవునికి దుఃఖాన్ని కలిగించే వారు ఉన్నా, నీతి తప్పినటువంటి వారుగా ఉన్నాము. మనల్ని పిలిచినటువంటి వాడు నమ్మదగినటువంటి వాడు కదా. నిన్ను పిలిచిన వాడు ఎవరంట? నమ్మదగినటువంటి వాడు. మరి పిలిచినటువంటి వాని యొక్క కొరకు నువ్వు నమ్మకంగా జీవిస్తున్నావా, లేదా ఆయనకు దుఃఖాన్ని కలిగిస్తున్నావా? అనుకుందాం ఒకసారి. మగపిల్లల విషయంలో పెద్ద ఇబ్బంది ఉండదు అనుకుందాం. అంటే బాధ ప్రతి ఎవరైనా ఆడపిల్లల విషయం కానీ మగపిల్లల విషయం కానీ కొద్ది బాధ ఉంటుంది. అదే ఆడపిల్లల విషయం అయితే తల్లిదండ్రులు ఎవరికి చెప్పుకోరు. వాళ్ళకు కలిగే వేదన, వాళ్ళకి కలిగే బాధ, వారి దుఃఖం అంటే అనుకుందాం ఎవరైనా లేచిపోయి వెళ్ళిపోయినా, లేకపోతే వాళ్ళు ఇంకేదో రకరకాలుగా ఉండే కదా, లోకంలో ఉండే కదా, అప్పుడు తల్లిదండ్రులకి ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. తలెత్తుకు తిరుగుతారా కదా? తలెత్తుకు తిరగలేరు కదా. ఎంత దుఃఖం, ఎంత వేదన.
ఆలోచించండి ప్రియ. అలాగా నీవు పాపములో పడిపోయిన ప్రతిసారి దేవుడు ఎంత వేదన పడతాడో, ఎంతగా కుమిలిపోతాడో ఒకసారి నువ్వు ఆలోచించాడు. ప్రవక్త అయితే ఒళ్ళును ఏడ్చి దేవునితో చెప్పుకుంటున్నాడు, అయా ఏంటి నా పరిస్థితి, అయా ఏంటి ఈ దుస్థితి నాకేంటి అని ఆ ప్రవక్త చెప్తుంటే, మరి నేనెవరికి చెప్పుకోవాలయ్యా కదా, మరి దేవుడు ఎవరికి చెప్పుకుంటాడు కదా? ఏమన్నాడు ఆయన? మీ గర్వమును బట్టి
నేను చాటున ఏడ్చుదును.
నేను చాటున ఏడ్చేదను. అంటే నీవు నేను దారి తప్పిన ప్రతిసారి, అంటే పాపములో పడిపోతున్న ప్రతిసారి దేవునికి ఏ కలుగుతుంది? వేదన కలుగుతుంది, దుఃఖం కలుగుతుంది. కాబట్టి ఒకసారి ఆలోచించండి, నీవు పిలువబడ్డావు ఎవరికోసంట? నమ్మకమైన వాడు నిన్ను పిలిచాడు. ఎవరు పిలిచారు? నమ్మకమైన వాడు పిలిచాడు కనుక పిలిచిన వాని కొరకు ఏం చేయాలట? నమ్మకంగా బ్రతకాలి. ఎంతవరకు మనం నమ్మకంగా బ్రతుకుతున్నాం? ఎంతవరకు భర్త భార్య కొరకు నమ్మకంగా జీవిస్తున్నాడు? భార్య కొరకు భర్త ఎంత నమ్మకంగా జీవిస్తున్నాడు? తల్లిదండ్రుల కొరకు బిడ్డలు ఎంత నమ్మకంగా జీవిస్తున్నారు? నిన్ను పిలిచి నిన్ను రక్షించుకున్నటువంటి దేవుని కొరకు నువ్వు ఇంకెంత ఆ గొప్పగా బ్రతుకుతున్నావో ఒకసారి నువ్వు ఆలోచించాలి. రాత్రి దేవుడు అన్యాయస్తుడు మాత్రం కానే కాదు. దేవుడు అన్యాయస్తుడు కాదు. ఏమంటాడు తెలుసా? ఒకసారి చూద్దాం. ఒకసారి అపోస్తలుడైన పౌలు అంటాడు, అపోస్తలుడైన పౌలు మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనం చూద్దాం ఒకసారి.
పూర్వము దూషకుడును
పూర్వము ఆ పూర్వము దోషకుడును హింసకుడును హానికరుడును ఆ ఆ తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఉంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు
హింసకుడును హానికరుడునైన నన్ను తన పరిచర్యకు నియమించి నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసు క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను
ఆ ఏమైనాడట?
కృతజ్ఞుడనై ఉన్నాను.
పౌలు అన్నాడు ఏంటంట, నేను హింసకుడును దోషకుడును హానికరుడైనటువంటి వాడు. ఎప్పుడు? ప్రభు దగ్గర రాకమును. ప్రభు దగ్గర రాకమునుపు ఎలాంటి వాడంట ఆయన?
హింసకుడు, హింసకుడు, దోషకుడు,
ఎలాంటి వాడు? హింసకుడును దోషకుడును హానికరుడైనటువంటి వాడు. అయితే ఎవరు పిలిచారంట?
క్రీస్తు ప్రేమ.
మళ్ళా చదవమాట.
పూర్వము దోషకుడును హింసకుడును హానికరుడునైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా
పూర్వము దోషకుడును హింసకుడును హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా
ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను.
నన్ను బలపరిచిన మన ప్రభు అయిన ఆ కృతజ్ఞతను కలిగి జీవిస్తున్నావా? పౌలు తన జీవితంలో అంటే దేవుని ఎరగక మునుపు, దేవుని ఎరిగిన తర్వాత తన జీవిత కాలం అంటే అతడు మరణించే వరకు నమ్మకంగా జీవించాడు అంతే. అర్థమైందా? ఎంత నమ్మకంగా జీవించాడంటే అపోస్తల కార్యం చదివితే మనకు అర్థమవుతుంది అక్కడ. ఎన్నోసార్లు పౌలుని రాళ్లతో కొట్టారు, ఎన్నోసార్లు దూషించారు, ఎన్నోసార్లు అవమానపరిచారు, రెండు మూడు సార్లు చచ్చిపోయాడని ఊరు బయటికి ఈడ్చేశారు, చచ్చిపోయాడని ఊరు బయటికి ఈడ్చేశారు. అయినా సరే మరలా లేచి వచ్చి దేవుని సువార్తను ప్రకటించాడు. అంటే తెలుసా, సువార్త యొక్క భారము లేక ఆయన్ని పిలిచిన వాని యొక్క పిలుపును నమ్మకంగా ఆయనకు లోబడ్డాడండి. ఎవరు పిలిచారు? దేవుడు పిలిచిన పిలుపుకు లోబడి మరణం వరకు నమ్మకంగా బ్రతికాడు పౌలు. మరి నీవు ఒకసారి ఆలోచించాలి. నీవు కూడా పిలువబడ్డావు కదా, పిలువబడ్డారు కదా, రక్షించబడ్డారు కదా. అర్థమవుతుందా నా మాట మీకు అర్థమవుతుందా? మనం కూడా పిలువబడ్డాం కాబట్టి, పిలిచి రక్షించుకున్నాడు కాబట్టి, రక్షణ అనేటువంటి ఆ యొక్క బాప్తిసం ద్వారా అనగా నిన్ను ప్రదానం చేసుకున్నాడు కాబట్టి, ప్రదానము చేయబడినటువంటి ఆ పురుషునికి నీవు నమ్మకంగా అనగా ప్రభువుకు నమ్మకంగా జీవిస్తున్నావా? ఎంతవరకు నీవు నమ్మకంగా జీవిస్తున్నావు? ఇహలోక సంబంధమైనటువంటి భర్తకు లే నువ్వు లోబడకపోతే నీవు దేవునికి ఎలా లోబడగలవు? ఇహలోక సంబంధమైనటువంటి భార్యకే నీవు గనక ఆ నమ్మకంగా జీవి జీవించలేకపోతే నీవు నిన్ను పిలిచిన దేవునికి నువ్వు ఎలా నమ్మకంగా జీవిస్తావు? నిన్ను కన్నటువంటి తల్లిదండ్రులకే నీవు నమ్మకంగా జీవించలేకపోతే నీవు ఇంకెలాగ దేవునికి నువ్వు నమ్మకంగా జీవిస్తావు? ఒకసారి ఆలోచించు. అంటే ఏం చేయాలి ఇప్పుడు మనల్ని? ఏం చేయాలి? నిన్ను పిలిచిన వారి యొక్క పిలుపుకు లోబడి ఆయన యొక్క నమ్మకత్వానికి. మలాకి గ్రంథంలో ఒక మాట చెప్తాను. మలాకి గ్రంథం మొదటి అధ్యాయం, మలాకి గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం చూడండి.
ఇశ్రాయేలును గూర్చి
ఇశ్రాయేలును గూర్చి మలాకి ద్వారా పలుకబడిన యెహోవా వాక్కు.
ఆ వాక్కు యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను, అయితే మీరు ఆ
యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను. అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపితివందురు.
ఆ ఆ ఆ అన్నకాడా?
వేష ఏశావు యాకోబునకు అన్నకాడా? అయితే నేను యాకోబును ప్రేమించి తిని,
ఆ నేను యాకోబును ప్రేమించి తిని.
ఇదే యెహోవా వాక్కు, ఏశావును ద్వేషించి అతని పర్వతములను పాడు చేసి అతని స్వాస్థ్యమును.
ఆ ఆ ఆ ఆ ఆ చాలు చాలు చాలు. ఏంటంటే ఎవరిని ప్రే ఎవరిని ప్రేమించాడు, ఎవరిని ద్వేషించాడు?
యాకోబును ప్రేమించి ఏశావు
యాకోబును ప్రేమించాడంట, ఏశావును ద్వేషించాడంట.
ఏశావు ద్వేషించి.
ఏ ఎందుకని? ఎప్పుడు ద్వేషించాడు? ఎప్పుడు ద్వేషించాడు? యాకోబుని ఎప్పుడు ప్రేమించాడు? ఏశావుని ఎప్పుడు ద్వేషించాడు? ఆలోచించాడు ఒకసారి. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం కాడ చదువుదాం.
వాగ్దాన రూపమైన వాక్యం ఇదే.
ఆ వాగ్దానం గురించినటువంటి వాక్యం ఇదే, మీదటికి ఆ అప్పుడు ఆ ఆ ఆ
మీదటికి ఈ సమయమునకు వచ్చేదను, అప్పుడు సారాకు కుమారుడు కలుగును. అంతేకాదు, రిబ్కా మన తండ్రి అయిన ఇస్సాకు అను ఒకని వలన గర్భవతి అయినప్పుడు ఏర్పాటును అనుసరించిన
ఆ ఒకరి వలన ఆ ఏర్పాటును అనుసరించిన దేవుని సంకల్పము క్రియల మూలముగా కాక
దేవుని సంకల్పము క్రియల మూలముగా కాక పిలుచువాని మూలముగానే నిలకడగా ఉండు నిమిత్తము పిల్లలింకా పుట్టి మేలై
ఆ ఆ పిల్లలింకా జాగ్రత్త వినండి మాట, పిల్లలింకా పుట్టి మేలైనను కీడైనను చేయకముందే పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడట.
పుట్టి మేలైనను కీడైనను చేయకముందే పెద్దవాడు చిన్నవానికి దాసుడగును.
ఎప్పుడంట? ఎప్పుడు యాకోబును ప్రేమించాడు, ఎప్పుడు ఏశావును ద్వేషించాడు? ఎప్పుడు? ఇంకా పిల్లలు పుట్టక మునుపు, గర్భములో నుంచి ఇంకా బయటికి రాక మునుపే. అంటే దేవుడు అన్యాయస్తుడా? దేవుని యొక్క ఏర్పాటు అర్థమవుతుంది మీకు? దేవుడు అన్యాయస్తుడు కాదు. యోబు గ్రంథం ముప్పై నాలుగు అధ్యాయం పదవ వచనం ఉందన్నమాట. యోబు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం, త్వర త్వరగా తీయండి. యోబు గ్రంథం ముప్పై నాలుగు పది.
విజ్ఞానము గల మనుషులారా,
విజ్ఞానము తెలివి కలిగిన మనుషులరా, నా మాట ఆలకించండి.
నా మాట ఆలకించు.
దేవుడు అన్యాయము చేయుట అన్యాయము చేయుట
దేవుడు అన్యాయము చేయుట అసంభవం.
అసంభవం.
సర్వశక్తుడు దుష్కార్యము చేయుట
ఆ సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవం.
అసంభవం.
నరుల.
దేవుడు అన్యాయస్తుడు కాదు.